Hi friends, welcome back to Sandy Kanna and vlogs. అదిగోండి Sandy బాబుకి అలా దగ్గు రూపంలో రావటం, బ్లడ్ విపరీతంగా గడ్డలు గడ్డలుగా పడిపోతున్నాయండి ఈ వీడియోలో. అవన్నీ నేను తీయలేదు. ఇదేమో ఫస్ట్ రావటంతో ఫస్ట్ తీసాను నేను. అంటే నేను అంత సీరియస్గా తీసుకోలేదు, ఒక సైడే వస్తుంది. అలా పెడితే ఐసు అలా అద్ది పదే పదే పెడితే కంట్రోల్ అవుతుంది. ఒక 1 అవర్ 2 అవర్స్ కానీ పెడితే కంట్రోల్ అవుతుంది. అదిగోండి గడ్డ, అది ఫస్ట్ అట్లా వచ్చింది గడ్డ. ఈ గడ్డ కాకుండా ఇంకా 4 వచ్చాయండి. ఎంత పెద్ద గడ్డలంటే భయంకరంగా వచ్చింది. అంత లావుది ఆ ముక్కులో నుంచి అసలు ఎట్లా వచ్చిందో ఏంటో కూడా నాకు భలే చిత్రంగా అనిపించింది. అదే పనిగా నాక్కోవడము, వాడు ఐస్ పెడుతుంటే కంట్రోల్ అవుతుంది అని అన్నారు. ఏంటి నేను యూట్యూబ్లో చూశాను, ఇంతకుముందు 3 టైమ్స్ శాండీకి వచ్చిందని చెప్పాను కదా, అది ఇంతకు ముందండి ఒక 1 అవర్ 2 అవర్ అలా ఐస్ గడ్డ పెడితే కంట్రోల్ అవుతుంది. అదే ధైర్యంతో ఉన్నావు కంట్రోల్ అవుతుందిలే అని 3 నుంచి 9 వరకు చూసాము కానీ ఏం కంట్రోల్ అవ్వలేదు. మాస్టర్ గారు మెడికల్ షాప్కి వెళ్ళి ఆ ముక్కులో డ్రాప్స్ అని పట్టుకొచ్చారు. ఆ ముక్కులో డ్రాప్స్ వేద్దాము అని ట్రై చేస్తే అసలు ఏం అలివవ్వలేదు. మా మాస్టర్ గారు, నేను, ఇద్దరు పిల్లలు అందరం పట్టుకొని ట్రై చేసినా కానీ మా వల్ల అవ్వలేదు. ఆ డ్రాప్స్లన్నీ, ఆ డ్రాప్స్ మొత్తం వేస్టే చేసేసాను. అంటే బయటకు వచ్చేసింది, దొరకడం లేదు వాడికి. మరి ఏమన్నా ఒంట్లో ఏదన్నా బాగులేదో పాపం అలా పెడితే ఐసు ఇష్టపడటం లేదు, దొరకటలేదు. అదే పనిగా నాక్కొని నాక్కొని ఆ బ్లడ్ని వాడు పిచ్చిగోడు చెప్పినా వినడం లేదు. వాడు ఏం బాధపడ్డాడో మరి తెలియదు, మనకు ఆ బాధ ఏమో అర్థం అవ్వదు. దేవుడా, ఒక్కొక్క టైంలో అనిపించింది అనవసరంగా తెచ్చుకున్నామే ఇన్ని ఏంటి అని బాగా ఎక్కువ బాధేసింది ఫ్రెండ్స్. మీ అందరూ కమ్యూనిటీ అలా పోస్ట్ పెట్టంగానే మంచిగా మీరు మాకు కామెంట్స్ ఇచ్చారు, ఏం కాదు సిస్టర్ అని ధైర్యం కూడా ఇచ్చారు. కొంతమందికి ఇష్టం ఉండదులేండి, కొంతమందికి డాగ్స్ ఇష్టం ఉండదు, ఏముందిలే అని అనుకుంటారు. కానీ అందరూ అలా ఉండరు కదా. నాకు ఈడు ఇష్టం కంటే కూడా ప్రాణం అండి, నాకు వాడంటే అంత ఇష్టము. కానీ పిల్లలు, మాస్టర్ గారు కూడా ఒక టైంలో ఏడ్చారు. 3 గంటలకండి, 3 గంటల వరకు ధైర్యంగానే ఉన్నాము. తెల్లవారు 3 గంటలకి, అదే నెక్స్ట్ డే 3 గంటలకి తెల్లవారుజామున ధైర్యంగానే ఉన్నాము. 3 నుంచి స్టార్ట్ అయింది కంగారు. ఎందుకు అంటే 2 ముక్కుల్లో నుంచి బ్లడ్ రాకూడదంట. ఒక ముక్కు హోల్లో నుంచి వస్తే ప్రాబ్లం ఏమి ఉండదంట, అది వెంటనే కంట్రోల్ అవుతుంది అని అన్నారు. ఆ ధైర్యంతో ఉన్నాము. కరెక్ట్గా తెల్లవారుజామున 3 గంటలకి ఇంకా రెండు ముక్కులకి ఇంకా అదే పనిగా అసలు ట్యాప్ నిండుతుంది కదండి, నిండుగా నీళ్ళు వస్తాయి, అట్లా నిండిపోయినాయి రెండు ముక్కులు. వాడికేమో ఊపిరాడటం లేదు ఆ బ్లడ్ తోటి, బుస్ బుస్సుమంటాం, అది బయటకు వచ్చేయటం బ్లడ్, అప్పుడు శ్వాస తీసుకోవటం. అసలు దొరకలేదు. మేము మా సాయి శక్తులా ప్రయత్నించాము వాడికి. అదే పనిగా మేము నలుగురం తగులుకొని ఐసును పెట్టే పనిలోనే ఉన్నాం, కానీ ఇంచు కూడా కంట్రోల్ అంటూ అవ్వలేదండి. అప్పుడు డాక్టర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారండి ఆయన. మన ఇంటికి వచ్చే చేస్తారు, ఎప్పుడు బయటికి కూడా తీసుకెళ్ళాం హాస్పిటల్కి శాండీని, ఎందుకులే వాడికి ఇబ్బంది అని. ఆయనే ఈవినింగ్ టైంలో వచ్చి చేసి వెళ్తారు ఇంజక్షన్, ఆయనకి డబ్బులు ఇస్తే. రామారావు ఆయన పేరు. మా వినుకొండలో ఒకటే ఉంది గవర్నమెంట్ హాస్పిటల్, హాస్పిటల్లో ఆయన చేస్తారు. ఆయన చెయ్యి కూడా మంచిదేనంట. ఎప్పుడన్నా ఫోన్ చేసి మేము వస్తామండి అంటే వద్దు మేమే వస్తాము అని నేను అంటాడు. అబ్బా, ఇంకా పొద్దున్నే మా మాస్టర్ గారు 6:30కి 7 అట్లా అయిందండి, ఎగ్జాక్ట్గా టైం అయితే గుర్తులేదు. మెడికల్ షాప్లో అన్నీ వెతికారంట, ఒక మెడికల్ షాప్ తీసుందంట. అక్కడికి వెళ్ళి ఏమేమి కావాలి ఏంటి అని ఆ అబ్బాయిని అడిగారంట. వీడికి ఏమేం జరిగింది విషయం మొత్తం ఆ మెడికల్ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి ఇంజక్షన్స్ ఇచ్చాడు, 2 ఇంజక్షన్స్ ఇచ్చారు. అక్కడి నుంచి మళ్ళీ వెంటనే డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు మా సారు. ఫోన్ కూడా చేయకుండా డైరెక్ట్గా వెళ్ళారంట 7:30కి. పాపం ఆయన అప్పుడు నిద్రమోహాన్ని లేచి ఇంటికి వచ్చాడు. మాస్టర్ గారు ఎప్పుడు ఇంటికి వెళ్ళారు కదా, ఫోన్ కూడా చేయకుండా డైరెక్ట్గా వచ్చేసరికి ఆయనకు అర్థమైపోయింది, అమ్మో ఏదో మొత్తానికి ఇల్లు చాలా కంగారులో ఉన్నారనుకుని పాపం వెంటనే వచ్చాడండి. ఆయన వచ్చి 7:30కి వచ్చి ఇంజక్షన్ చేస్తే అండి కరెక్ట్గా 7:30 నుంచి 8 వరకు కూడా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. స్నానం చేపించి ఇంకా పడుకోబెట్టాను. ఇంకా అదే తంతు. ఇంకా మళ్ళీ మా మాస్టర్ గారు 4:30కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు కూడా నిద్రపోతూనే ఉన్నాడు, లేగోలేదు. ఎంత బ్లడ్ వచ్చిందంటేనండి ఫ్రెండ్స్, వీడికి ఒక 3 సార్లు కంప్లీట్ అయిపోయి ఇది నాలుగోసారి బ్లడ్ రావడం అని చెప్పాను కదా మీకు. 4 సార్లు ఆదివారాలేనండి, సాయంత్రం టైమే. అదేంటో కానీ అసలు అర్థం కావడం లేదు. 4 సార్లు సండేసు హాస్పిటల్స్ ఉండవు, కానీ ఇప్పుడు ఎక్కువ అయిపోయింది బాగా. ఈసారి నాలుగోసారి మాత్రం భయంకరంగా ఎక్కువైపోయింది. ధైర్యంగానే ఉన్నాము. 3 గంటల వరకు 2 ముక్కుల నుంచి ఎప్పుడు వచ్చిందో అప్పుడు చచ్చింది గొర్రె, ఏమవుతుంది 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 అని డాక్టర్ గారికి చూపిస్తే ఎట్టకేలకు ముక్కు ఇన్ఫెక్షన్ వచ్చిందంట. ఎందువల్ల వచ్చిందండి, మరి మేము బాగానే చూస్తున్నాను కదా, ప్రాబ్లం ఏం లేదు కదా అంటే, ఇందువల్ల అందువల్ల అని ఏముండదమ్మా, మనకి అప్పుడప్పుడు ఫీవర్ అట్లా వస్తుంటుంది కదా, అలాగే వాటికి అలా వస్తాయి, మనం ఏం చేయలేము, ఇంజక్షన్ చేస్తే తగ్గిపోయిద్దమ్మా అన్నారు.
కరెక్ట్గా అండి 3 చెమ్ములు మజ్జిగ తాగాడండి. తాగుతూనే ఉన్నాడు. మరి వాడి కడుపులో ఏదన్నా బాధ ఉందో ఏంటో కానీ ఫ్రెండ్స్, 3 చెమ్ములు మజ్జిగ తాగాడంటే మీరు అసలు నమ్మరు. ఎంత కంగారు పడ్డామంటే మేము. దేవుడు అసలు మా పిల్లలైతే ఒకటే ఏడవడం, అదేమన్నంటే ఆ మోకాళ్ళు వేయడం, ప్రార్థనలు చేయడం, అమ్మో ఎలా ఉండిద్దో మా శాండీకి, బాగుండాలి బాగుండాలి అని. అది ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ కూడా నిజంగా thank you అండి. మీ అందరు కమ్యూనిటీలో రిప్లై ఇవ్వకపోవచ్చు, నేను చూస్తున్నారు కదా, ఇంకా స్మెల్ వచ్చిందండి వాడి దగ్గర బాగా, ఇంకా అట్లా కారుతూ కారుతూనే ఉంది. నెక్స్ట్ డే మీకు రిప్లై ఇవ్వడానికి కూడా నాకు అంత టైం కూడా లేదు. వాడిని చూసుకోవడం సరిపోయింది, స్నానం చేపించి శుభ్రంగా వాడిని పడుకోబెట్టి ఇంకా అదే సరిపోయింది. ఇంక మళ్ళీ నేను ఇల్లు క్లీన్ చేసుకొని నాకు అదే సరిపోయిందండి. మీకు రిప్లై ఇవ్వలేదని మీరు ఏమనుకోవద్దు. అలా డోర్ ఎందుకు వేసాను అంటేనండి, వెళ్ళి మంచం కింద దాక్కుంటున్నాడు, ఐస్ పెట్టనివ్వడం లేదు, అందుకని డోర్ క్లోజ్ చేశాను. ఎక్కడ దొరికాడు, ఎక్కడ విన్నాడు? నలుగురు మనుషులకు కూడా అసలు ఇంచు కూడా మీ మాట నేను వినేది ఏంటి, అసలు మీరు చెప్తే నేను వినేది ఏంటి అన్నట్టుగానే బిహేవ్ చేశాడు. కానీ వీడు ఏమాత్రం వీళ్ళు ఏదో చెబుతున్నారు వింటే పోద్ది అని నేను అనుకోలేదు. వాడికి ఏదో బాధగా ఉండే ఉండుండిద్దిలేండి, ఎందుకు ఎదురు తిరుగుతాడు. కానీ ఒక్కరోజు బాగులేకపోతేనే నెక్స్ట్ డే పూర్తిగా డౌన్ అయిపోయాడండి. అసలు చాలా అంటే చాలా డౌన్ అయిపోయాడు పాపం మయ్య. ఇంకా అట్లనేనండి, అదిగో నాలుక గమనించండి మీరు, అలా నాలుక బయటకు అంటాం బయటకు అంటూ అదిగో అట్లా అంటూనే ఉన్నాడండి. అసలు ఆపలేదు మరి పాపం వాడికి. ఏంటో అది ఎందువల్ల వచ్చిందో ఏంటో తెలియలేదు కానండి, అమ్మ నరకం చూసామండి. కానీ నాకు రీజన్ కూడా అదే చెప్పారు డాక్టర్ గారు, ముక్కు ఇన్ఫెక్షన్ వల్లే వచ్చిందని. మీ అందరికీ thank you so much అండి. కమ్యూనిటీ అలా పెట్టానో లేదో చక్కగా మీరు మంచిగా శాండీకి ఏం కాదు అని ధైర్యం ఇచ్చారు. మా పిల్లలు కూడా బాగా ఏడ్చారు పాపం. నెక్స్ట్ డే ఆ ఇంజెక్షన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి మామూలు కంట్రోల్కి వచ్చిందండి. ఇప్పటికైతే శాండీ బాగానే ఉన్నాడు. ఈరోజు నాలుగో రోజు బాగానే ఉన్నాడులే, కానీ అంత యాక్టివ్గా లేడండి, కొంచెం డల్గా ఉన్నాడు. ఆ డే మొత్తం ఇబ్బంది పడ్డాడు కదా, అందువల్ల అయ్యుండొచ్చు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా తాగుతూనే ఉన్నాడు. 3 చెమ్ములు తాగాడండి. 3 చెమ్ములు 4 చెమ్ములు అంటే చిన్న చెమ్ముతోటి 3 చెమ్ములు, పాప ఇంకో ఒక చెమ్ము పోసిందంట, 4 చెమ్ములు నాన్ స్టాప్గా తాగుతూనే ఉన్నాడండి. Thank you friends, మీ అందరికీ నిజంగా ఇలాంటప్పుడే మన వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు అని తెలుస్తుంది. శాండీకి అయితే బాగానే ఉందండి. Thank you.